ఖాతాదారుల ఆశీస్సులతో అన్ని వర్గాల ప్రజలకు అందుబాటులో ఉంటూ వస్త్ర ప్రపంచంలో అగ్రగామిగా నిలిచి అందరి మన్ననలు పొందుతున్న చందన బ్రదర్స్ ఖాతాదారుల కోసం ఆషాఢ మాసం సేల్ను 50% డిస్కౌంట్తో బుధవారం నుండి ప్రారంభించింది. ఈ సందర్భంగా షోరూంలో మేనేజర్ జగదీష్ పూజాధికారులు నిర్వహించి ఆషాఢ మాసం సేల్ను ప్రారంభించారు. దీంతో పలు గ్రామాల నుండి అధిక సంఖ్యలో కొనుగోలుదారులు రావడంతో ఆ ప్రాంతం కిక్కిరిసింది. ఈ సందర్భంగా మేనేజర్ జగదీష్ మాట్లాడుతూ అతి తక్కువ ధరలకే కుటుంబ సమేతంగా వస్త్రాలు కొనుగోలు చేసి సంతోషంగా వెళ్లాలన్నదే తమ సంస్థ లక్ష్యమని పేర్కొన్నారు.
కూడా 7 రూపాయలే.
ఇలా వస్తాయి, ఒక్కోటి ఒక మోడల్ వస్తాయి.
పృథ్వీ శారద, ఆయన సోము గారు. మేము గత 20 సంవత్సరాల నుంచి మేము చందన బ్రదర్స్కి వస్తూనే ఉన్నాము. ఇక్కడ ప్రతి ఒక్క ఐటము చాలా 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 బాగుంటాయి. మేము ఇక్కడ ఎప్పటి నుంచి అంటే మా ఫ్యామిలీ మొత్తం ఇక్కడికే వస్తాము. జ్యూసులు ప్రతిదీ ప్రొద్దుట వస్తే ఇంకా సాయంత్రం వరకు మేము ఇక్కడే షాపింగ్ చేసుకొని ఫుడ్ గిడ్డు మొత్తం ఇక్కడే చూసుకొని వెళ్తూ ఉంటాము. ప్రతి ఒక్కళ్ళకి ఇక్కడ చందన బ్రదర్స్ యాజమాన్యానికి ప్రతి ఒక్కళ్ళకి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
Kids wear, gents wear, women's saris అన్ని డిస్కౌంట్ చాలా బాగున్నాయి. వర్త్ చాలా బాగుంది, క్లాత్ అంతా చాలా బాగుంది.
ఈచ్ అండ్ ఎవ్రీ కౌంటర్లో మంచి మంచి ఆఫర్స్ ఉన్నాయి. మేము చందన బ్రదర్స్కి ఒక 10 ఇయర్స్ నుంచి వస్తున్నాం. ఇక్కడ స్టాఫ్ కూడా చాలా ఎంత ఓపికగా చూపెడతారంటే బాగా చూపెడతారు.
మీద కూడా ఆఫర్ బాగా ఇస్తున్నారు. మేము చందన బ్రదర్స్ స్టార్ట్ చేసిన కానీ మేము చాలా వరకు ఇక్కడే బట్టలు కొంటాము.
చందనాలో మంచి ఆఫర్స్ రన్ అవుతున్నాయండి. మేము ఇప్పుడు ప్రజెంట్ విజిట్ చేస్తున్నాము. చాలా బాగున్నాయి.
చాలా బాగుంటాయి బట్టలు అన్నీ. ఏం కావాలన్నా కూడా, ఏం జాకెట్, ఫాల్స్, పట్టు చీరలు, సిల్క్ శారీస్, సాఫ్ట్ సిల్క్లు అన్నీ సమస్తం చాలా బాగుంటాయి.